నలుగురిలో ఒకరు, 10 మందిలో ఒకరు, వందలు, వేలు, లక్షలు, కోట్లలో ఒకే ఒక్కరు, ప్రపంచంలోనే కేవలం ఒకే ఒక్కరు. నువ్వు ద్వేషించినా నీ మంచినే కోరుకునే ఒకరు, నువ్వు చెప్పకపోయినా నీ ఆకలిని ఎరిగేవారు, నీ చిరునవ్వు వెనక దాగి ఉన్న బాధని కనుక్కోగలిగే ఒకే ఒకరు, నిస్వార్థంగా నిష్కల్మషంగా నిన్ను నిన్నుగా ప్రేమించే ఒకే ఒక్కరు అమ్మ. అలాంటి అమ్మలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందులోనూ ముఖ్యంగా మా ముద్దుల అమ్మకి ప్రత్యేకమైన శుభాకాంక్షలు. నేను మా అమ్మకి చెప్పాను, మీ అమ్మలందరికీ చెప్పాను. మరి మీరు తప్పకుండా ఈ వీడియోని మీ అమ్మకి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మన ఛానల్లో ఒక చిన్న స్టోరీ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ పార్ట్ సండే రోజున పోస్ట్ చేస్తాను. మధు ఓ మగువ జీవితం, ఇదేనండి మన స్టోరీ. తప్పకుండా అందరూ చూసి విని ఆనందిస్తారని, అలాగే ఇట్లాగే కంటిన్యూ చేసి మీ సపోర్ట్ని మన ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you for watching.